పల్నాడు జిల్లాలో పరిస్థితి అటుది ఇటు, ఇటుది అటు అయినట్లుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పల్నాడులోని ఎంపీతో సహా అసెంబ్లీ నియోజకవర్గాలన్నీ వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోగా, సరిగ్గా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అన్ని స్థానాలు టీడీపీ కూటమి క్లీన్ స్వీప్ చేసింది. వరుసగా నియోజకవర్గాల వారీగా గెలిచిన అభ్యర్థులు ఓట్ల వివరాలు చూసుకుంటే, నర్సరావుపేట డాక్టర్ చదలవాడ అరవిందబాబు పంతొమ్మిది వేల మెజారిటీ, పెదకూరపాడు భాష్యం ప్రవీణ్ ఇరవై వేల నాలుగు వందల ఎనభై మెజారిటీ, చిలకలూరిపేట పత్తిపాటి పుల్లారావు ముప్పై రెండు వేల ముప్పై ఒక్క ఓట్ల మెజారిటీ, మాచర్ల జూలకంటి బ్రహ్మారెడ్డి ముప్పై రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు మెజారిటీ, గురజాల యరపతినేని శ్రీనివాసరావు ఇరవై తొమ్మిది వేల వంద ఓట్ల మెజారిటీ, సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ ఇరవై ఏడు వేల నూట తొంభై ఆరు ఓట్ల మెజారిటీ, వినుకొండ జీవి ఆంజనేయులు ముప్పై వేల ముప్పై ఒక్క వేల ఏడు వందల మెజారిటీ. అలాగే ఎంపీ ఎంపీగా సిట్టింగ్ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఒక లక్ష పన్నెండు వేల ఓట్ల పైచిలుకు మెజారిటీతో గెలుపు కైవసం చేసుకున్నారు.